గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పరమ పురుషయే వెరపులేక నీ మరుగుజొచ్చి తిని అరమరసేయకు. పరమ పురుషయే వెరపులేకని మరుగుజొచ్చి తిని అరమరసేయకు. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పిలువగానే రమ్మి అభయము తలుపగానే ఇమ్మి. పిలువగానే రమ్మి అభయము తలుపగానే ఇమ్మి. కలిమి బలిమి నా కిలలో నీవని కలవరించి తిని నలువలు గన్న గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పాలకడలి శయన దశరథ బాల జల జనయన. పాలకడలి శయన దశరథ బాల జల జనయన. పాల ముంచినను నీళ్ళ ముంచినను పాలబడి తిని కజాలము సేయకు. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి. ఏలరావు స్వామి నన్నిపుడేలుకోవదేమి. ఏలువాడవని చాలా నమ్మి తిని ఏలరావు కరుణాల వాల హరి. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. ఇంత పంతమేల భద్రగిరీశవర కృపాల. ఇంత పంతమేల భద్రగిరీశవర కృపాల. చింతలనచి శ్రీరామదాసుని అంతరంగపతి అయి రక్షింపుము. చింతలనచి శ్రీరామదాసుని అంతరంగపతి అయి రక్షింపుము. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పరమ పురుషయే వెరపులేక నీ మరుగుజొచ్చి తిని అరమరసేయకు.
పరమ పురుషయే వెరపులేక నీ మరుగుజొచ్చి తిని అరమరసేయకు గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా, నను నీ కరుణ నేలుకోరా, నను నీ కరుణ నేలుకోరా. ఓ.